నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనం Narasapuram రేవు వద్ద అయితే ఉన్నాము. ఈ రేవు దగ్గరికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఏదైతే Narasapuram వెస్ట్ గోదావరిలో ఉందో పక్కనే ఉన్న తూర్పు గోదావరిలోకి ఎంటర్ అవ్వాలంటే Sakhinetipally రేవు దగ్గరికి వెళ్ళాలి. ఈ రేవు మార్గంలో మధ్యలో అంటే రోడ్డు మార్గం లేకపోవడం వల్ల, ఎందుకంటే ఏదైతే చించినాడ బ్రిడ్జ్ ఉందో అది అయితే దూరం అవుతుంది కాబట్టి ఈ దగ్గరలో ఉన్న ప్రాంతవాసులందరూ కూడా, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా ఈ ఏదైతే ఉందో ఈ నీటి మార్గం ఏదైతే ఉందో పంటి ద్వారా అవతలగా ఒడ్డుకు చేరుకోవడం జరుగుతుంది. అయితే ఎప్పటి నుండో బ్రిడ్జ్ వేస్తారని రాజకీయ నాయకులు చెప్తున్నా సరే ఇక్కడ ఎటువంటి బ్రిడ్జ్ అందుబాటులోకి రాకపోవడంతో అందరూ కూడా కాస్త ప్రమాదమైనా సరే ఆ దూరం తగ్గుతుందనే నేపథ్యంలో అయితే ఈ పంటి మార్గాన్ని అయితే వాడుతున్నారు. చాలామంది ఈ పంటి మార్గం ద్వారా అవతల ఒడ్డుకు చేరుతున్నారు. ఈ ఏదైతే ఉందో అది మనం చూసుకుంటే అది Sakhinetipally రేవు, ఇది మనం ఉన్నది Narasapuram రేవు. ఈ రెండు రేవుల మధ్య దూరం వచ్చేసరికి 400 మీటర్లు అవుతుంది. ఒక 5 నిమిషాల్లో అవతల ఒడ్డుకు చేరుస్తారు. అయితే ఈ పంటి మీద వచ్చేసరికి 4 వీలర్స్, 2 వీలర్స్ అలాగే అన్ని విధాలుగా అందరూ కూడా ఎక్కే అవకాశం కల్పించారు. 4 వీలర్స్ కూడా దీని మీద ఉంటుంది. దానికి ఛార్జ్ వీళ్ళు తీసుకుంటారు టికెట్ ఇచ్చి. ఈ దీనివల్ల ఏంటంటే ఏదైతే ఒక హెల్త్ పరంగా చూసుకున్నా, ఏదైతే ఈ అంతర్వేది కావచ్చు, గుడిమల్లి కావచ్చు, ఈ చుట్టుపక్కల సరౌండింగ్ ఏదైతే ఉందో ఈ గ్రామాల వాళ్ళందరూ కూడా Narasapuram సంబంధించి పాలకొల్లు కానివ్వండి, భీమవరం కానివ్వండి రావాల్సి వస్తే మాత్రాన ఈ పంటి మార్గాన్ని వాడడం మనం చూస్తున్నాము. ఇప్పుడు ఎప్పటి నుండో కూడా ఈ పంటి మార్గాన్ని వీళ్ళు వాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది ఇంతకు ముందు ఇక్కడ పనిచేసిన నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇక్కడ రోడ్డు మార్గం వేస్తాం, బ్రిడ్జ్ మార్గం వేస్తాం అనేసి అయితే హామీలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ కొన్ని కారణాల వల్ల అయితే ఇంకా అది కార్యరూపం దాల్చలేదు. అందుకు కాస్త నీటి మార్గం ద్వారా ప్రయాణించడం వల్ల వీళ్ళకి ఇబ్బందులు ఉన్నా సరే తప్పక ఏదైతే దూరం తగ్గుతున్న నేపథ్యంలో, లేదంటే ఏదైతే హెల్త్ సెంటర్కి వెళ్ళాల్సిన నేపథ్యంలో అయితే ఈ మార్గాన్నే ఈ రెండు జిల్లాల వాళ్ళు, ఎందుకంటే పశ్చిమ గోదావరి కానివ్వండి, పక్కన తూర్పు గోదావరి రెండు కలిసే ప్రాంతంగా ఈ నీటి మార్గాన్ని అయితే వాడడం జరుగుతుంది. ఎవరైతే ఆపరేటర్ డ్రైవింగ్ చేస్తారో బాబాయ్ మనతో ఉన్నారు. బాబాయ్ నడదాం, అసలు టైమింగ్స్ ఏంటి, దీనివల్ల ఎవరెవరు ఎక్కుతుంటారు, ఏ ఏ ప్రాంతాలకు మధ్య ఇది నడుస్తుంది అనే విషయం అయితే ఆయనతో మాట్లాడదాం. బాబాయ్, మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి.
నాగేశ్వరరావు. ఎప్పటి నుండి బాబాయ్ పంట నడుపుతున్నారు?
నేను ఒక 20 సంవత్సరాల నుంచి ఉంటున్నానండి ఇక్కడ.
ఏమంటారు నడిపే వాళ్ళని డ్రైవర్ అంటారా లేకపోతే?
ఒక సరంగు డ్రైవర్ ఉంటామండి. అది నా ఇంజిన్ ఆపరేటర్ ఉంటాడండి, సుఖం కాసి సరంగు ఉంటాడండి. ఇది మేము ఇంచుమించు ఒక 20 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
20 సంవత్సరాల నుండి నడుపుతున్నారు. అంటే నీటిలోనే కదా నడుపుతుంటారు, ఏమైనా ప్రమాదాలు కానీ ఏమైనా బోల్తా పడడం అంటుంటారు కదా?
అలాంటినప్పుడు మేము అవన్నీ చూసుకుంటూ ఉంటామండి. పొద్దున్నే మార్నింగ్ ఉప్పినప్పుడు అన్నీ తడుముకునండి, ఏదైనా వాటర్ ఏమైనా ఉందా, ఏదైనా ఎక్కువ ఉందనుకోండి ఓనర్కి చెప్తామండి. అన్నీ లేకుండా చూసి మాకు శుభ్రం దేవుడికి దండం పెట్టుకునండి ఉప్పి శుభ్రంగా వచ్చిన ప్రజల్ని దాటిస్తూ ఉంటామండి. ఇది
దాటిస్తుంటారు.
అంటే ఏ ప్రాంతాల వాళ్ళు ఎక్కువ ఎక్కుతుంటారు ఈ పంటి?
ఎక్కువే ఉందండి మనకు రాజోలు, అమలాపురం ఈ సైడు, మా ఇలాగ జగ్గనపేట అండి, రామేశ్వరం, ఇలాగ అంతరే ఇల్లు వాళ్ళు, ఇలాగ బోల్డు మంది అప్పనపల్లి ఇల్లు వాళ్ళు ఇలా అందరూ వస్తా వెళ్తూ ఉంటారండి. అనుకో జాగ్రత్తగా దాటిందా ఉంటామండి. మేము కూడా ఓనర్ గారు బందోబస్తులోనే ఉంటామండి. ఆయన భయంభీతుల్లోనే ఉంటాం. కొంచెం జాగ్రత్త జనాలని గౌరవంగా పెట్టడం, గౌరవంగా చెల్లటం అన్నీ చెక్ చేసి ఓనర్ చెప్తామండి.
అంత కండిషన్లో ఉందో చెక్ చేస్తుంటారు.
ఓనర్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఆపేసి మళ్ళీ బాగు చేసి మళ్ళీ పెడతామండి.
ఒక ట్రిప్కి ఎన్ని వెహికల్ ఎక్కుతాయి? ఎంతమంది ఎక్కించవచ్చు దీంట్లో?
ఒక టైం ఉందనుకోండి, లక్కసారి ఉందనుకోండి 30 బండి ఎక్కొచ్చు, 20 బండి ఎక్కొచ్చు. అది ఒకటి పూడిపోయింది అనుకోండి ఒకటి వెళ్ళిపోద్దండి. ఓ 10 బండితో అయినా 4 బండితో అయినా వెళ్ళిపోద్దండి, ఇంకా ఆగదు అది వచ్చేటికి. ఇంకా అలా జరుగుతుంది అన్నమాట అండి.
అలా జరుగుతుంది. ఎంత తీసుకుంటారు ఒక మనిషికి ఇక్కడ ఛార్జ్ ఎంత ఉంటుంది?
చార్జీ ఉందని నాకు టిక్కెట్ కొడతారండి. ఇంక డబ్బులు ఇచ్చుకోరు పంటి మీద. బండికి మనిషికి 30 అండి, మనిషికి ఎగస్ట్రా 15 రూపాయలు అంతే.
15 రూపాయలు తీసుకెళ్ళి తిప్పడం.
తీసుకెళ్ళి దింపడం వరకండి మేము. అది కాంట్రాక్ట్ దగ్గర అక్కడ గుమ్మస్తూ ఉంటే టిక్కెట్ కొడతాడు, అయితే తిని వెళ్తాం.
ఉదయం ఎన్నింటి వరకు, ఎన్నింటికి తీస్తారు, ఎన్నింటి వరకు ఉంటుంది?
పొద్దున్న 7ంటికి పెడతామండి, సాయంకాలం 9 క్లోజ్ చేసేస్తామండి.
9ంటికి క్లోజ్ చేస్తారు, 7ంటికి. వస్తుంటారా పబ్లిక్ ఎక్కువగానే వస్తుంటారా?
బాబాయ్ మీకు తెల్లవారు తిప్పాలి కానీ పబ్లిక్ ఎప్పుడు వస్తుందండి. అవుతే అక్కడ దగ్గర ఇంకా జాబ్ చేస్తామా
మీరు నడుపుతున్నారు కదా, మీకు మరి రెస్ట్ ఏమి ఉండదా ఉదయం నుంచి సాయంత్రం?
ఉంటుందండి. మేము 5 ఉంటామండి. పొద్దున్నే పెడతాం, మధ్యాహ్నం 11ంటికి 12ంటికి వస్తాడు, ఒక గంట ఉంటాం. మళ్ళీ ఇంకోటి ఒక గంట ఉంటాడండి. అలాగా రొటేషన్ అవుద్ది. మేము ఊరు వెళ్ళాలనుకోండి ఓనర్తో చెప్పేస్తామండి, ఇంకో మనిషిని ఏమన్నా చూసి పెడతారండి.
అంతే పెడతారు.
ఇది
ఓకే, ఎంత ఇస్తారు మీకు?
మాకండి జీతం నాకు 650 రూపాయలండి.
650 రూపాయలు రోజు.
ఎదరున్న వాళ్ళకి 600 ఇస్తారండి. ఏవో పైగా ఇవి వస్తాయండి, ఏదో డబ్బులు వాళ్ళు ఏదో వెళ్ళిన వాళ్ళు ఏదో ఇస్తారండి.
మామూలు ఇస్తుంటారు.
అదే గట్టిగా అడగటానికి లేదండి, మేము వాళ్ళు సంతోషం బట్టి ఇస్తామే.
సంతోషాన్ని. రోజుకి ఎన్ని ట్రిప్లు వేస్తారు మీరు
ట్రిప్పులు మటుకు లెక్కేస్తానికి లేదు కానీ ఓ 40 ట్రిప్పులు ఆడతాయండి.
అంచనాగా? 40 ట్రిప్పులు. అంటే ఈ పంటి 40, ఆ పంటి 40, మొత్తం 80.
పడదు పడదు.
ఏదైతే ఉన్నారో బాబాయ్ అయితే ఒకసారి పంటిని మనం ఆపరేట్ చేయడం చూస్తున్నాం. దీన్ని ఎక్సలేటర్ వైర్గా ఈ తాడైతే ఉందో ఎక్సలేటర్గా వాడుతున్నారు. దీన్ని ఎక్సలేటర్గా వాడతారు, అది చూస్తున్నాం.
అది క్లచ్, అది గేర్ అండి.
అది ఏదైతే ఉందో హ్యాండిల్ ఉందో దాన్ని క్లచ్. అదే ఏదైతే పబ్లిక్ అందరూ వెనక్కి ఉండిపోయారో దీన్ని లోడ్ ఎత్తట్లేదు కాబట్టి వాళ్ళందరినీ కూడా వెనక్కి రమ్మంటున్నారు. ఏదైతే ముందున ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇతను బాబాయ్ అయితే వెనక్కి రమ్మని చెప్తున్నాడు. ఎందుకంటే బోట్ అనేది మూవ్మెంట్ వీళ్ళకి అర్థమైపోతుంటుంది ఇందులో ఉన్న వెయిట్ని బట్టి. ఓకే బాబాయ్, యాక్సిలేటరా? మరి స్టీరింగ్ ఏమి ఉండదా దీనికి?
యాక్సిలేటర్ అండి అది. స్టీరింగ్ ఎందుకు వెళ్తే వస్తుంది అనుకోండి, అది పట్టుకుంటే.
అది స్టీరింగ్ దాన్ని తిప్పుతారు మీరు.
ఇది చెప్తేనే వెళ్తా వాడండి అది.
ఇది స్టీరింగ్ కింద వాడతారు. ఓకే, ఏం ఇబ్బంది అనిపించదా? అలా నించోనే చేయాలి కదా అంతా, మొత్తం అంతా అది ఆపరేటింగ్ మొత్తం మీరే ఆపరేట్ చేయాలి కదా, ఇబ్బంది ఏముండదా?
నుంచి చేయాలంటే దరికి వెళ్ళినాడు కొంచెం కూర్చుంటామండి.
కూర్చుంటారు.